Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty breakfast recipe అండి. ఈ బ్రేక్ఫాస్ట్ని చాలా హెల్తీగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా టేస్టీగా ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు రాగి పిండి వేసుకోవాలి. అదే కప్తో పావు కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదండి, అది ఒక పావు కప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి విస్కర్తో బాగా కలుపుకోవాలి. స్పూన్తో కూడా కలుపుకోవచ్చు, హ్యాండ్ విస్కర్తో అయితే బాగా కలుస్తుంది. ఇలా బాగా కలిపిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ పోసి ఒకసారి బాగా కలుపుకోండి. ఎక్కడ కూడా పిండి అనేది ఉండలుగా లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ లూజ్గానే ఉండాలండి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, లూజ్ కన్సిస్టెన్సీలో ఉండేలాగా ఇలా కలుపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసి ఒక 10 నుండి 15 నిమిషాల పాటు సెట్ అవ్వనివ్వాలి. మనం వేసుకున్న రవ్వ అనేది పిండితో చక్కగా నానిపోయి కలిసిపోతుంది. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలాంటి లోతుగా ఉన్న గరిటెతో ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత ఇందులో సన్నగా తరిగిన కరివేపాకు, తర్వాత 2 పచ్చిమిర్చిని వీలైనంత సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కల్ని కూడా వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు చిన్న సైజువి 2 తీసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, తర్వాత అర ఇంచు అల్లం ముక్కని సన్నగా తురుముకొని వేసుకోండి. మీరు కచ్చపచ్చగా దంచైనా వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టి వేడి చేసుకోవాలి. అది వేడిన తర్వాత 2 చుక్కల వరకు ఆయిల్ వేసుకొని బ్రష్తో ఇలా అప్లై చేసుకోవాలి. మీరు ఉల్లిపాయతో రుద్దైనా వేసుకోవచ్చండి, నేను ఇక్కడ బ్రష్తో వేస్తున్నాను. పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక గరిట లేదా 2 గరిటెల పిండిని ఇలా ప్యాన్ పై వేసి ఈ విధంగా దోశ వేసుకోవాలి. వేసిన వెంటనే స్ప్రెడ్ చేయకూడదండి. ప్యాన్ మొత్తం కూడా ఇలా పిండిని వేసి అలాగే వదిలేయాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ దోశని కాల్చుకోవాలి. ఇది ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మెల్లగా గరిటెతో రెండో వైపు తిప్పుకోవాలి. ఇక దీనిపైన ఆయిల్ కూడా అవసరం ఉండదండి, చాలా చక్కగా వస్తుంది. రెండో వైపు తిప్పిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి.
కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత దీన్ని తీసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా ragi attu ఎంత బాగా వచ్చిందో, చాలా రుచిగా ఉంటుందండి. చాలా హెల్తీగా చాలా తక్కువ ఆయిల్తో రెడీ చేసుకుంటాము. తర్వాత ఇంకొకటి వేసి చూపిస్తానండి. ప్యాన్కి ఒక 2-3 చుక్కల ఆయిల్ వేసి బ్రష్తో ఇలా అప్లై చేసుకున్న తర్వాత దోశ వేసుకునే ప్రతిసారి కూడా పిండిని కలుపుకుంటూ వేసుకోవాలి. మీకు ఒకవేళ పిండి తిక్కుగా అయినట్లయితే ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకుని పిండిని పల్చగా ఉండేలాగా చూసుకొని ఈ దోశ వేసుకోండి. ఒక గరిట లేదా 2-3 గరిటెల పిండిని ఇలా ప్యాన్ పైన పోసుకుంటూ ప్యాన్ మొత్తానికి కూడా ఈ పిండిని వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మెల్లగా దాన్ని రెండో వైపు తిప్పుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇంకొక సైడ్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా దోశ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ దోశలోకి టేస్టీగా తినగలిగే ఒక మంచి చట్నీని చూపిస్తానండి. ఒక బౌల్ని తీసుకొని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు పిరికడాన్ని వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే 1.5 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత మనం వేసుకున్న కారం ఉప్పు అనేది ఉల్లిపాయ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఉల్లిపాయ కారంని చూపించబోతున్నానండి. ఈ దోశలోకి ఉల్లిపాయ కారం చాలా రుచిగా ఉంటుంది. ఈ రుచి చూసినట్లయితే దోశ చేసుకున్న ప్రతిసారి కూడా ఈ ఉల్లిపాయ కారం ఇలాగే చేసుకొని తింటారు. చాలా చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. నోటికి కమ్మగా అనిపిస్తుంది. మనం వేసుకున్న ఉప్పు కారం అనేది ఉల్లిపాయతో కలిసేలాగా బాగా కలిపిన తర్వాత ఇందులో ఆయిల్ పోసుకోవాలి. 3-4 స్పూన్ల వరకు ఆయిల్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇది కారం కదా, బాగా కారంగా ఉంటుందన్న డౌట్ మీకు రావచ్చండి. అస్సలు కారం ఉండదు, దోశతో తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా బాగా కలుపుకొని దీనిని ఇప్పుడు దోశతో వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంత సూపర్గా ఉంటుందో మాటలలో చెప్పలేమండి, చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న ఒక సైడు దోశ, అలాగే ఒక సైడు ఉల్లికారం కూడా రెడీ చేసుకున్నాం కదా. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. నోటికి ఎంతో కమ్మగా టేస్టీగా అనిపించే, ఒంటికి ఎంతో చలవ చేసే ragi attu ఉల్లికారం రెడీ అయిపోయిందండి. ఈ రెండింటి కాంబినేషన్ అద్రిపోతుంది. ఇలా చేసి పెట్టినట్లయితే ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అవ్వాల్సిందండి. రుచి చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది.
చూసారు కదా, ఎంతో సింపుల్గా, టేస్టీగా, ఇన్స్టెంట్గా పొద్దున్న లేవగానే ఎలాంటి హడావుడి లేకుండా చాలా ఈజీగా ragi attu ఉల్లికారంని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.